మీ అనితారెడ్డి. మన జీవితంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి మనం అనుభవిస్తున్న జీవితం, రెండోది మనం కోరుకునే జీవితం. ప్రాబ్లం ఏంటంటే మనం అనుభవిస్తున్న జీవితం మనం కోరుకునే జీవితానికి ముడిపడకపోవడం. కారణం ఒకటే, డైరెక్షన్ లేకపోవడం. ఇది చాలా మందికి తెలియదు. గోల్ లేదు కాదు, విజన్ లేదు కాదు, మనకున్న దారి స్పష్టంగా లేదు. ప్రతి ఒక్క వ్యక్తి ఈ రాయిని చూసి నేర్చుకోవాలి. ఈ రాయి ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడే నిలబడి ఉంది. గాలి వచ్చినా, వర్షం వచ్చినా, ఎండొచ్చినా ఏమాత్రం కదలదు. మన జీవితం కూడా ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు తట్టినా మన స్థిరత్వం, మన ధైర్యం కదలకూడదు. గుర్తుంచుకోండి, బలం రాయిలో ఉండదు. మనం తలుచుకుంటే ముక్కలు చేయగలుగుతాం, కానీ బలం మన నిర్ణయంలో ఉంటుంది. ఈ రాయి ఎంత పెద్దదో అందరూ చూశారు, కానీ అది ఎంత బలంగా నిలబడిందో ఎవరు చూడరు. అలాగే ఒక వ్యక్తి బలం చూపులలో కనిపించదు, కానీ వాళ్ళ మనసులో మాత్రం మహాశక్తిగా ఉంటుంది. ఎవరైనా అడ్డుకున్నా, ఏ బాధ వచ్చినా మీరు నిలబడే శక్తి మీ అంతరంగంలో ఉంటుంది. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఈ రాయి లాంటివే, పెద్దవిగా కనిపిస్తాయి, కదలని అడ్డంకుల్లా ఉంటాయి. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, సమస్య పెద్దదిగా కనిపించడం కాదు, మనలో ఉన్న ఆలోచనలో మనకు అలా అనిపిస్తుంది. కానీ మన ధైర్యం చిన్నదిగా అనిపించినప్పుడే అలా కనిపిస్తుంది. ఎప్పుడూ కూడా మన ధైర్యం చిన్నదిగా చేసుకోవద్దు. మీరు ఒక అడుగు వేస్తే జీవితం మీకోసం కొత్త దారిని తెరుస్తుంది. అలాంటి దారే నేను నేటి లక్ష్యంతో మీ ముందుకు వస్తున్నాను. మీలో ఇలాంటి ఫియర్స్, ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. వెంటనే కాల్ చేసి ఎన్రోల్ చేసుకోండి.